రాష్ట్ర చరిత్రలో ఎన్నికలు లేని విధంగా ప్రజల పద్దుల కమిటీ ఎన్నికలు నిర్వహించి రావడం దురదృష్టకరమని వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి అన్నారు. ఇలాంటి పరిస్థితులు ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు పార్టీ తరపున శుక్రవారం ఆయన ప్రకటించారు.
పిఎస్సి చైర్మన్ పదవి అధికారంలో ఉండే వాళ్ళే తీసుకుంటే దానికి ఏం న్యాయం జరుగుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంచేతే ఈరోజు మేము డెమోక్రసీ మీద నమ్మకం ఉంది, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద నమ్మకం ఉంది మాకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రతిపక్ష సభ్యుడి హోదా, ప్రతిపక్ష నాయకుడి హోదా అడిగితే కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు అతను కోర్టులో వేస్తే దానికి ప్రభుత్వం రిప్లై కూడా పిటిషన్ వేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఈరోజు ఈ పిఏసీ కమిటీకి ఎన్నికలు నిర్వహించడం దురదృష్టంగా భావించి దీన్ని బాయ్కాట్ చేస్తూ ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
ఈరోజు public accounts committee, public undertaking committee మూడు కమిటీలకు వచ్చి ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఏదైతే ప్రజాపద్దుల సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో మేము కూడా నిన్న మా పార్టీ తరఫున పెద్దిరెడ్డి గారిని, పెద్దిరెడ్డి రామచంద్ర గారు నామినేషన్ చేయడం జరిగింది. సాంప్రదాయ ప్రకారము సాంప్రదాయ ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి కూడా నేటి వరకు మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా, దాంతోపాటు కేంద్రంలో ఉన్న పార్లమెంట్లో జరిగిన వివిధ సందర్భాలు, వివిధ నేపథ్యాల్లో కూడా ప్రతిపక్షానికి ఈ పదవి ఇవ్వడం అనేది ఏదో పదవి అలంకారప్రాయం కోసం కాదు. ఏదైతే అధికారం ఉన్న ప్రభుత్వాలు ఏవైతే అధికారం ఉంటాయో వారు చేపట్టిన వివిధ కార్యక్రమాలకు ఖర్చు పెడుతున్న ఖర్చులు, వాటికి సంబంధించిన లెక్కలకు సంబంధించి అదే ప్రభుత్వం చూస్తే దానివల్ల ఉపయోగం ఉండదు, దాన్ని థర్డ్ పార్టీతో ఉంటే మంచిది, వాళ్ళు వచ్చి చూసి దాంట్లో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే సర్దిద్దుకోమని సూచనలు చేస్తుంటారు. తద్వారా కంప్యూటర్ ఆర్జనలు ఏదైతే కాగుందో వారు కూడా దీన్ని నిర్ధారిస్తారు అని ఒక మంచి ఉద్దేశం, సదుద్దేశంతో దీన్ని ఈ కమిటీని రాజ్యాంగంలో పొందుపరిచారు. దురదృష్టవశాత్తు ఈరోజు ఇందాక మా పెద్దల పెద్దలు గారు చెప్పినట్టు ఎన్నో సందర్భాలు ఎన్నో ఉడికించారు. సభ్యులతో సంబంధం లేకుండా, నెంబర్తో నెంబర్ గేమ్తో సంబంధం లేకుండా ప్రతిపక్షానికే ఆ పదవి ఇవ్వడం అనేది జరుగుతూ వస్తున్న నేపథ్యం. కానీ ఈరోజు కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. మేము శాసనసభలో మా తాలూకా మెజారిటీ ఉంది కాబట్టి, మేము వచ్చి నూట అరవై పై పైచిలకు మేము ఉన్నాం కాబట్టి, మీరు పదకొండు మంది సభ్యులే ఉన్నారు కాబట్టి, ఒక సభ్యుడు గెలవాలంటే మీకు పద్దెనిమిది మంది శాసనసభ్యులు ఉండాలని అని కొత్త నినాదాన్ని తీసుకొచ్చారు. అయినా సరే చూద్దామని చెప్పి అందుకే నేను నామినేషన్ వేస్తాను. నేను సాంప్రదాయాన్ని మీరు వచ్చి కొనసాగిస్తారా, లేదు సాంప్రదాయానికి వ్యతిరేకంగా వెళ్తారా, ఒంటెద్దు పోకడతో వెళ్తారా? ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అంతా నేనే అనుకుంటే, అంతా నాదే అనుకుంటే, నాకెవరో తెలియదు అనుకుంటే అది పొరపాటు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజలు తీర్పిస్తుంటారు. అందరూ చూస్తున్నారు ఎవరు ఏం చేస్తున్నారు అని. మరి మనకంట ప్రజలు చాలా ఆలోచించ ఆలోచన పరులు ఆలోచన చేస్తున్నారు. మరి నువ్వు చేస్తున్న కార్యక్రమానికి, మీరు చేస్తున్న కార్యక్రమానికి, మీ పద్ధతికి మీరు మీరే దాన్ని ఎండార్స్ చేసుకుని దాన్ని ఓకే అనిపించుకుంటే మరి ఎక్కడుంటుంది ఇది? అలాగని మీరు తప్పు చేస్తారా తప్పు చేయరా అనేది కాదు ఇక్కడ ఇక్కడ ప్రశ్న. మన మన తాలూకా సాంప్రదాయం అది. ఎందుకు ప్రతి సంవత్సరం సామాన్యుడు ఒక ఆడిట్ చేసుకుని లెక్కలు పెట్టినప్పుడు ఒక ఆడిటర్కి ఇచ్చి ఆడిటర్ ద్వారా ఎందుకు పెట్టించుకుంటాం? అడిగితే ఎందుకు అకౌంట్ పెట్టి చేస్తారు? ఇది ఒక సాంప్రదాయంగా వస్తున్న ఒక చెక్ అండ్ ఇది. కానీ వాళ్ళు చాలా దురదృష్టం. ఒక్క మన మన దేశ మన దేశంలో రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా.